అందరికీ హాయ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్కి జై. ఈరోజు మా ఊర్లో సాయిబాబా గుడిలో జరుగుతున్న గురు పౌర్ణమి విశేషాల గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని మనం గురు పౌర్ణమిగా జరుపుకుంటాము. ఈరోజు చాలా విశేషమైన రోజు కనుక నేను మా ఫ్యామిలీతో గుడికి వచ్చాను. నేను ముందుగా పూజనైతే కంప్లీట్ చేద్దామని నా ఫోన్లో వీడియో తీయమని మా వారికి ఇచ్చాను. మా వారు వీడియో తీస్తున్నంతసేపు నా పూజను నేను ముగించుకున్నాను. అదేవిధంగా ఈరోజు గురువులకి గురువుగా చెప్పబడే వ్యాస భగవానుడి జన్మదినం. దీనినే వ్యాస పూర్ణిమగా చెప్పుకుంటాం. ఈరోజు మనం శంకరాచార్యులు, రాఘవేంద్ర స్వామి, దత్తాత్రేయులు అలాగే సాయిబాబా వారిని మనం ఈ పర్వదినాన విశేషంగా పూజించుకుంటాం. వీరందరూ మనకు ఎన్నో సనాతన ధర్మాలు, బోధనాలు ఇంకా సన్మార్గాలు నేర్పించారు. వీరందరితో పాటు మనకు ముందుగా గుర్తు వచ్చే గురువులు మన తల్లిదండ్రులు. వాళ్ళు మన చిన్నతనం నుంచి అన్ని విషయాలు నేర్పుతారు కదా. అదేవిధంగా మన జీవితంలో మనకు విద్యా బుద్ధులు నేర్పే వారందరినీ మనం గుర్తు చేసుకొని స్మరించుకుంటాం. ఎందుకంటే మనం ఈ స్థాయిలో ఉన్నామంటే వారు చెప్పే విద్యా జ్ఞానం మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మనము ఏదైనా కార్యక్రమంలో ముందుగా సాగాలంటే గురువు బలం కావాలి కదా. మనకి ఎప్పుడైనా మానసికంగా ఒత్తిడిగా ఉంటే మనం సాయిబాబాకి పచ్చి శనగలు ఉంటాయి కదా, అదేనండి ప్రసాదం శనగలు. ఈ ప్రసాదం శనగల్ని నానబెట్టుకొని ఇరవై ఒకటి కానీ నూట ఎనిమిది కానీ నూట ఒకటైనా మాల కట్టి మెడలో వేస్తే చాలా మంచిదండి. బాబావారు అనుగ్రహం మనకి కలుగుతుంది. మేము వచ్చే టెంపుల్లో పాలాభిషేకం జరుగుతుందండి బాబావారికి. ఇక్కడ పాలు అందరికీ అందాలని ఒక బకెట్లో వేస్తారు. ఒక చెంబుతో ఇచ్చి బాబావారి పైన వేయమంటారు. ఇవి స్వామివారి పాదాలు వరుసగా పెట్టారు. పూజనైతే చేసుకున్నాం. ఇంకా పంతులు మంత్రాలు చదువుతున్నారు. భక్తులందరూ స్వామివారికి పాలాభిషేకం చెయ్యాలని పాలునైతే ఇచ్చి అభిషేకం చేపిస్తారు. ఇగోండి, ఇది బాబావారి ఉయ్యాలండి. వచ్చిన వాళ్ళందరూ పూజ చేసుకుంటూ ఇలా ఊపుతున్నారు ఉయ్యాలనైతే. మేమొచ్చే గుడిలో ఒక సాయిబాబాే కాదండి, అయ్యప్ప స్వామి ఉన్నారు. అయ్యప్ప స్వామికి ఇక్కడ బాగా పూజలు అయితే చేస్తారండి. బుధవారం బుధవారం కూడా భజనలతో పూజ చేస్తారు. ఇగోండి ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి, అలాగే వినాయకుడు, ఇంకా సరస్వతీదేవి, అలాగే వసంత పంచమికి ఇక్కడ అక్షరాభ్యాసాలు విశేషంగా చేస్తారు. ఇంకా రాముల వారి గుడి బయట ఉంది, అలాగే లోపల కూడా ఇంకా సపరేట్ గుడి ఉంది రాముల వారిది.
అలాగే ఆంజనేయ స్వామి, శివుడు, పార్వతి, వినాయకుడు, సూర్య భగవానుడు ఇలా ప్రతి ఒక్క గుడి కూడా ఇక్కడ ఉందండి. మనం ఒక్క దేవుడిని దర్శించుకుందామని వస్తే అన్ని దేవుళ్ళ దర్శనం కూడా ఇక్కడ అవుతాయి. అయ్యప్ప స్వామి విగ్రహం, బాబా విగ్రహాన్ని ఇలా పెట్టారు, పూజ చేస్తారని బయటికి తీశారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే శివుడు దగ్గర మనమే అభిషేకం చేసుకోవచ్చండి. అలాగే ఈ గుడిలో అయ్యప్ప స్వామివి పద్దెనిమిది మెట్లు సపరేట్గా ఉంటాయి. అయ్యప్ప స్వామి పూజలైనప్పుడు ఆ పద్దెనిమిది మెట్లు కూడా పూజ చేసి మెట్లని ఓపెన్ చేస్తారు. స్వామివారికి పాలాభిషేకం తరువాత మధ్యాహ్నం ఇలా చక్కగా అలంకరించుకొని పూజలైతే చేశారు. ఇంకా పాలాభిషేకం ఎవరైనా చేయకపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం చిన్న పళ్ళెంలో విగ్రహాన్ని పెట్టి పాలాభిషేకాన్ని కూడా చేయించారు. మనం గురు పౌర్ణమి రోజు కోవా స్వీట్స్ అయినా బఠానీలైనా సరే ప్రసాదంగా పంచితే చాలా మంచిది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ చూడండి.